Neti viswasa nayakudu DAME క్రిస్టియన్ హోవార్డ్ బ్రిటన్కు చెందిన ప్రముఖ ఆంగ్లికన్ తత్వవేత్త, మహిళల పౌరహిత్యానికి పాటుపడిన నాయకురాలు, వేదాంతవేత్త, పండితురాలు, చర్చి నాయకురాలు, మహిళా ఆర్డినేషన్ కోసం న్యాయవాది. క్రిస్టియన్ పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఐదున ఇంగ్లాండ్లో ఉన్నత కుటుంబములో జన్మించారు. ఈమె తండ్రి జెఫ్రీ హోవర్డ్ రాజకీయవేత్త కాగా, తల్లి ఎథెల్ క్రిస్టియన్ ఉన్నత కుటుంబానికి చెందినవారు. ఈమె చిన్న వయసులోనే అనేక వ్యక్తిగత విషాదాలు ఎదుర్కొన్నారు. ఈమెకు పదిహేను ఏళ్ల వయసులో తల్లిదండ్రులు మరణించగా, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఈమె ఇద్దరు సోదరులు యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల నలభై మూడులో క్రిస్టియన్ థియాలజీ అభ్యసించి ఒక ప్రత్యేక చర్చి డిప్లొమాను పొందారు. క్రిస్టియన్ హోవర్డ్ ఆంగ్లికన్ చర్చిలో మహిళలు పౌరహిత్యంలో చేరేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అలాగే వేర్వేరు క్రైస్తవ సంఘాల మధ్య ఐక్యత కోసం చేసే ప్రయత్నాలలో కూడా ఆమె కీలకంగా పాల్గొన్నారు. దీనిని ఎక్యుమెనికల్ ఉద్యమం అంటారు. ఈమెకు వ్యతిరేకైన ప్రముఖ జార్జ్ ఆస్టిన్ కూడా ఈమెను ఒక గొప్ప వ్యక్తిత్వం గల క్రైస్తవ స్త్రీ అని ప్రశంసించారు. ఈమె అమ్మమ్మ రోసలిండా హోవర్డ్ శాంతియుతంగా, చట్టపరంగా మహిళలకు ఓటు హక్కు కోసం పోరాడినవారు. క్రిస్టియన్ హోవర్డ్ కూడా ఆమె ఆదర్శాన్ని అనుసరిస్తూ మహిళలు పౌరోహిత్యం పొందే హక్కు కోసం కృషి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈమె చర్చి పాలనాధికార సంస్థ జనరల్ సైనడ్ కోసం ఒక ముఖ్యమైన నివేదికను సిద్ధం చేసి మహిళల పౌరహిత్యానికి మద్దతు తెలిపారు. ఈమె ధర్మశాస్త్రంలో చర్చ్ డిప్లొమాను పొందారు. యార్క్ మిన్స్టర్ అనే ప్రముఖ దేవాలయంలో గౌరవపూరిత పదవిని స్వీకరించారు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు జనరల్ సైనడ్లో సభ్యురాలిగా సేవలందించారు. ప్రపంచవ్యాప్తంగా జరిగే ముఖ్యమైన చర్చి సమావేశాల్లో పాల్గొన్నారు. అంతేగాక విశ్వ క్రైస్తవ మండలికి చెందిన ఫెయిత్ అండ్ ఆర్డర్ కమిషన్లో ఉపాధ్యక్షురాలిగా నియమించబడిన తొలి మహిళగా నిలిచారు. ఈమె జీవితాన్ని థియాలజీ అధ్యయనానికి, క్రైస్తవ సమైక్యతకు, చర్చ్ ఆఫ్ ఇంగ్లండ్లో ప్రగతిశీలమైన మార్పులకు అంకితం చేసింది. ఈమె మహిళల హక్కులకు జాతీయంగానే కాక ప్రపంచవ్యాప్తంగా కూడా పోరాడారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నూతన సంవత్సర సత్కారాల్లో చర్చ్ ఆఫ్ ఇంగ్లండ్కి, బ్రిటిష్ కౌన్సిల్ ఆఫ్ చర్చెస్కు చేసిన సేవలకుగాను ఈమెకు Dame Commander of the Order of the British Empire బిరుదు లభించింది. ఈమె ఆంగ్లికన్ చర్చి, క్రైస్తవ సమైక్యత చర్చలపై చెరగని ముద్ర వేశారు. Movement for the Ordination of Women అనే ఉద్యమానికి ఈమె వ్యవస్థాపక సభ్యురాలు. అలాగే చర్చ్ ఆఫ్ ఇంగ్లండ్ జనరల్ సైనాడ్లో ప్రముఖ శబ్దంగా ఈమె నివేదికలు చరిత్రాత్మక నిర్ణయానికి బలమైన పునాదితో వాదించగా, మహిళలకు పౌరోహిత్యాన్ని అనుమతించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చర్చి నిర్ణయించింది.
అంతర్జాతీయంగా World Council of Churches Faith and Order కమిషన్లో వైస్ మోడరేటర్గా సేవ చేసిన మొదటి మహిళ ఈమె. ఈ పాత్రలో క్రైస్తవ విభాగాల మధ్య ఐక్యతకు ఎంతగానో తోడ్పడ్డారు. ఈ విధంగా డేమ్ క్రిస్టియన్ హోవార్డ్ చర్చి, సమాజం, క్రైస్తవ సమైక్యతపై అమూల్యమైన ప్రభావాన్ని చూపించారు. క్రిస్టియన్ హోవర్డ్ ఎనభై రెండు ఏళ్ల వయస్సులో ఇంగ్లాండ్లోని యార్క్ నగరంలో మరణించారు. మరణానికి కొంతకాలం ముందుగా ఆమె అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్న సమయంలో ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన స్నేహితులు ఈమెను సందర్శించారు. ఈమె ఆసుపత్రి గదిలో ఒక ఊదారంగు టీ టవల్ కనిపించేది. దానిపై ఈమె జీవితాంతం మహిళల పౌరహిత్య హక్కుల కోసం చేసిన పోరాటాన్ని సూచించే గుర్తు ఉండేది. Neti viswasa nayakudu క్రిస్టియన్ హోవర్డ్ క్రైస్తవ సంఘాల మధ్య ఐక్యత కోసం పనిచేసిన ఈమె ధన్యురాలు. ఈమె వలనే మనం కూడా ఐక్యతకు సూచికగా ఉంటూ ఇతరులకు మాదిరిగా ఉందాం. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.